అదేంటో ఈ మధ్య అయితే చికెన్ తప్పించి ఎక్కువగా prawns biryani చేసుకుంటున్నాం అనమాట. చేసిన ప్రతిసారి అయితే టేస్ట్ ఒక్కసారి ఒక్క టైపు డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. చాలా బాగా కుదురుతుంది. అండ్ ఇది చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకుంటామో అలాగే నేనైతే ఒక ట్రిక్ నేర్చుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేసేస్తాను. ఒకసారి చూసేసేయండి. కడాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇక్కడైతే ఆనియన్, టమాటా, అల్లం వెల్లుల్లి. ఎప్పుడైనా నేను ఏ నాన్ వెజ్ కర్రీ చేయాలన్నా కానీ ఇలాగే నేను అంటే మంచి గ్రేవీ వస్తుంది అనమాట. మిక్సీ చేసేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. దాంట్లోనే కారం, పసుపు, సాల్ట్ అండ్ అలాగే కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు కూడా యాడ్ చేసేసుకోండి. ప్రాన్స్ని అయితే ముందే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత గరం మసాలా అండ్ బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ఎలాగో దమ్కి మనం బగారా రైస్ వండుకుంటాం కదా, ఆ తర్వాత ఇలా పెట్టేసి నిమ్మరసంతో టెన్ మినిట్స్ దమ్ పెడితే సరిపోతుంది.